విక్కీ అయితే పద్మావతిని హాస్పిటల్ తీసుకుని వెళ్తాడు. అక్కడ డాక్టర్స్ పద్మావతి ప్రాణాపాయ స్థితిలో ఉందని, పరిస్థితి చేజారుతుందని చెప్పేసరికి పద్మావతి అక్కడి నుంచి అలా వెళ్తూ చెట్టు దగ్గర అమ్మవారిని చూసి అమ్మవారి దగ్గర ఆగి తనతో ఇలా అంటూ ఉంటాడు. నేను చిన్నప్పటి నుంచి ఎవరిని ఏమీ అడగలేదు. నాకు అలాంటి అవసరం కూడా ఎప్పుడూ రాలేదు. ఇప్పుడు పద్మావతి ప్రాణాలు కాపాడమని నిన్ను ప్రార్థిస్తున్నాను. చిన్నప్పటి నుంచి మా అమ్మ ప్రేమ నాకు దూరం అయ్యింది. అలాంటిది పద్మావతి వల్ల నాకు అమ్మ ప్రేమ దక్కుతుందని అనిపించింది. కానీ నా మూర్ఖత్వం వల్ల నేను తన్ని దూరం పెట్టాను. అది తెలుసుకొని ఇప్పుడు తన్ని దగ్గర తీసుకుందామంటే ఇప్పుడు పద్మావతి నాకు దూరం అయిపోతుంది. శాశ్వతంగా దూరం అయిపోకుండా నువ్వే చూడు తల్లి అని చెప్పి మొక్కుతున్నాను. నేను ఇప్పటికొచ్చి ఎవరికి చేతులెత్తి మొక్కి ప్రార్థించలేదు. నేను నిన్ను మొక్కుతున్నాను. నాకు నా పద్మావతిని దగ్గర చేయు, నా పద్మావతిని బ్రతికించు అని విక్కీ అయితే అమ్మవారిని వేడుకుంటూ ఉంటాడు. పద్మావతి చాలా ప్రేమ నాకు చూపించింది. నాకు మా తల్లి ఉంటే అలాంటి ప్రేమే చూపించనేమో, కానీ నాకు మా తల్లి తర్వాత పద్మావతిని కూడా అలా చూద్దామని అనుకున్నాను అని విక్కీ అయితే అమ్మవారితో ప్రార్థిస్తూ ఉంటాడు.